కదా అని చెప్ప చెప్పడం కాకుండా ఇదే హాస్పిటల్కి వెళ్తే కనుక వాళ్ళు అంత డబ్బు వెచ్చించాలి చేస్తూ, మరి దీంతో పాటుగా మరి రాజమండ్రిలోనూ హైదరాబాద్లోనూ కూడా ఉచితంగా టెస్టులు. భీమవరం అంటేనే భారతదేశంలో సెకండ్ బార్డర్. సేవకు వెన్నుముకైనటువంటి భగవంతుని వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు భీమవరం లయన్స్ క్లబ్ నుంచి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి అనేక మెడికల్ క్యాంప్స్ పెడుతూ ఉంటారు, కానీ ఇది చాలా డిఫరెంట్. అలాగే మరి సెక్రటరీగా ఉన్నటువంటి మల్లు అంటే మనకి పెద్దలు చెప్తారు, ఎనీథింగ్ ఎనీథింగ్.
ఆ, ఆ, ఆ.
మరి ఇక్కడవే అంటే అది ధనికులకైనా, పేద పేదలకైనా, మధ్యతరగతి వారికైనా వారికి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందులు గ్రహించి వారికి చేయూతగా ఉండే కానివ్వండి, గ్యాస్ట్రో కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, I I screening కానివ్వండి, లేకపోతే I operations కానివ్వండి.
ఒకసారి ఫోటో తీయండి, ఫోటో తీయండి.
మరి ఇటువంటి క్యాంపులు ఎన్నో పెట్టి కోఆపరేట్ చేస్తున్న మా కనకరాజు గారిని ఇస్తాం. దాంతో పాటుగా క్లబ్ ఎక్సలెన్స్ అవార్డు వెంకట గారు మీరు కూడా చేయాలి. అందరు సెక్రటరీలు ప్రెసిడెంట్ గారు కూడా ఇస్తాను.
ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి.
ఎంజేఎఫ్ది.
ఓకే.
ఇది దండని పిఎన్ఆర్ లైన్ పిఎన్ఆర్ గారిని వలసిందిగా పడుతున్నాను. నాగేశ్వరరావు పిఎన్ఆర్ పిఎన్ఆర్ నాన్నగారు
నాన్నగారు
ఆ.
అలా మన జోన్ చైర్మన్ గారు మన జోన్ చైర్మన్ గారు మహేష్ వర్మ గారిని అట్టే నేను గోపిశెట్టి మురళీకృష్ణ గారు మురళీ గారు మెమంటోని తిన్నాదు మూడు thank you అండి. మార్కెటింగ్ మేనేజర్ శ్రీనివాస్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వీరిని లైన్ thank you అండి. ఇంతతో ఈ కార్యక్రమం అయింది. క్యాంప్ ప్రారంభిస్తాం.
మీరు ఇక్కడ జరగండి, మీరు ఇక్కడ జరగండి. ఏ మల్లేశ్వరి లైన్ చిన్నబాబు B Nagendra Nagendra G V Reddy G V Reddy U Lakshmi.
ఇది కూడా వేయాలి, ఇదిగో ఇది కూడా వేయాలి.
ఇది క్యాంప్ ఏడన్నా మెడికల్ షాప్లో ఉంటుంది కదా, తీసుకోమని.
ట్యాబ్లెట్స్
టాబ్లెట్స్ ఏముంది ఇంకా టాబ్లెట్స్ వాడినా మళ్ళీ యూజ్ ఉండదు మీకు.
G V Reddy, U Lakshmi, Appanna.
అర్థమైందా? అక్కడి నుంచి మీరు రావాలండి, అది కౌన్సిలింగ్ ఇస్తారు. కాదు.
లయన్స్ క్లబ్ వారిచే ఉచిత వైద్య శిబిరం, వెరికోస్ వెయిన్స్, ఉబ్బిన సిరలు, ఆ వ్యాధి మీద ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామండి స్థానిక త్యాగరాజ భవనంలో. ఇది ఏవిఐఎస్ హాస్పిటల్ హైదరాబాదు వారి సహకారంతో మేము ఏర్పాటు చేసాం. దీనికి సుమారు ఇప్పటి వరకు డెబ్బై మంది పేషెంట్లు ఇచ్చేశారు. దీంట్లో ఏంటంటే మన భీమవరంలో ఈ బ్రాంచ్ సంబంధించిన డాక్టర్స్ ఎవరు లేరండి. మేము ఆ ఉద్దేశంతో మేము ఏవిఎస్ హాస్పిటల్ వారు ప్రతినిధులు అది అడిగిన వెంటనే మేము భీమవరంలో ఈ క్యాంప్ పెడతానికి ముఖ్య కారణం దీనికి తగిన సలహా ఇచ్చే డాక్టర్స్ మనకి లేరు అనే ఉద్దేశంతోనే ఈ క్యాంపుని పెట్టామండి. ఈ క్యాంపుని మొత్తం మేము ప్రచారం చేసాం, బ్యానర్స్ కట్టాం, వివిధ ప్రాంతాల్లో మేము పేపర్స్ రూపంలో కూడా పంపాం, అన్ని రకాలుగా పంపాం. అందుచేత ఇంతమంది పేషెంట్లు ఇచ్చేశారు. వీరు ఉచితంగా మేము దీన్ని ఏంటి, ఈ జబ్బు ఏంటి, ఎలా అనేది కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కనుక ఆ ఒకవేళ టెస్టులు ల్యాబ్ టెస్టులు చేయాలనుకుంటే కనుక వీరిది ఏవిఎస్ వారిది ల్యాబ్లు స్థానిక రాజమండ్రిలోను విజయవాడలోనూ ఉన్నాయండి. మా ఫైల్ పుచ్చుకుని అక్కడికి వెళ్తే కనుక అది ఫ్రీగా టెస్టులు చేస్తారు. చేసాక ఒకవేళ ఆపరేషన్ పడుతుంది రెండు కాళ్ళకి అంటే కనుక హైదరాబాద్లో ఉన్న వారి హాస్పిటల్కి వెళ్తే కనుక ఈ ఫైల్ పుచ్చుకుని రెండు కాళ్ళకి సుమారు ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే కనుక తొంభై ఐదు వేలు తొంభై వేలకే వీరు చేస్తారు. ఇది లేటెస్ట్ టెక్నాలజీలతో కూడింది చేస్తారు. విత్ ఇన్ నాలుగు రోజుల్లోనే నడిచేస్తారు పేషెంట్. అంత ఇబ్బంది లేకుండా, పెయిన్ లేకుండా చాలా చక్కగా చేస్తారు. ఆ ఉద్దేశంతోనే ప్రజలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే మా భీమవరం లయన్స్ క్లబ్ వారు ఈ క్యాంప్ని పెడతానికి ముఖ్య కారణం. ఇక్కడికి విచ్చేసిన పేషెంట్ల అందరికీ తగిన రీతిలో సలహాలు పొంది మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని, చక్కగా తిరగాలని మనసా వాచా భీమవరం లయన్స్ క్లబ్ తరఫున మీ అందరినీ కోరుకుంటున్నాం. జై హింద్.
ఎక్కడైతే నీడ్ ఉంటుందో అక్కడ సర్వీస్ కావాలి. ఎక్కడైతే సర్వీస్ కావాలో అక్కడ లయన్స్ క్లబ్ ఉంటుంది. లయన్స్ క్లబ్ నినాదం అంటే we serve, we serve. అంటే ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ లయన్స్ క్లబ్ ముందుంది చెప్పడానికి ఈ రోజున భీమవరం లయన్స్ క్లబ్ వారు భీమవరంలో వెరికోస్ వెయిన్స్ కి సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఇచ్చేటటువంటి డాక్టర్లు ఎవరూ లేకపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ఆధారంగా ఈరోజు భీమవరం లయన్స్ క్లబ్ వారు ఈ క్యాంప్ అనేది ఉచిత వెరికోసిస్ వెయిన్స్ క్యాంప్ అనేది నిర్వహించి వారందరికీ కొంచెం దాని మీద నాలెడ్జ్ పెంచి అవసరమైన వారికి మరి దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ల్యాబ్ ద్వారా దాన్ని రికగ్నైజ్ చేయటం, అవసరమైన వారికి సర్జరీని కూడా చేయించే ఏర్పాటు. దాంట్లో మన భీమవరం లయన్స్ క్లబ్ ద్వారా వెళ్ళిన వారికి కొంత డిస్కౌంట్ ఇప్పించి ఆ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందండి. లయన్స్ క్లబ్ చేసే కార్యక్రమంలో ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి సర్వీస్ చాలా ప్రధానంగా జరుగుతుంది. అలాగే క్యాన్సర్ సంబంధించినటువంటి, అలాగే డయాలసిస్ సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎన్నింటిలోనూ లయన్స్ క్లబ్ చేయూతనిస్తుంది. దాంట్లో భాగంగా ఈ రోజున భీమవరం లయన్స్ క్లబ్ వారు వెరికోసిస్ వెయిన్స్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, బేసిక్ నాలెడ్జి, అలాగే దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సుమారు భీమవరం నుంచి ఇప్పటికి స్టార్టింగ్ అయిన పది నిమిషాల్లోనే ఇప్పటికి డెబ్బై మంది దాకా వచ్చి నమోదు చేయించుకుని ఉపయోగించుకుంటున్నారు ఈ సర్వీసు. అది ఇంకా వస్తే కనుక ఇంకొక యాభై మంది వరకైనా సరే వాళ్ళందరికీ కూడా ఈ సర్వీస్ ఇవ్వడం అనేది చేయడం జరుగుతుంది. ఇటువంటి సర్వీస్ కార్యక్రమంలో ముందుంచే ఈ లయన్స్ క్లబ్ లో నేను సభ్యుడిగా ఉన్నందుకు, అలాగే మా లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆ, పేరు డాక్టర్ లావణ్య, అవిస్ హాస్పిటల్ హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇప్పుడు భీమవరం లయన్స్ క్లబ్ ద్వారా ఫ్రీ క్యాంప్ నిర్వహిస్తున్నాము వారికోస్ వెయిన్స్ గురించి. వారికోస్ వెయిన్స్ అంటే చాలా మందికి అవగాహన ఉండదు. సో ఈ లయన్స్ క్లబ్ ద్వారా జనాలకి అవగాహన వచ్చేటట్టు ఈ ఫ్రీ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. నార్మల్ గా ఈ వారికోస్ వెయిన్స్ అనేది హెరిడిటీ వల్ల కానీ, ఏజ్ వల్ల కానీ, ఒబేసిటీ లావుగా ఉండడం వల్ల కానీ, ఎక్కువసేపు కూర్చున్నా, ఎక్కువసేపు నించున్నా కానీ రావచ్చు. మెయిన్ గా కాజెస్ అయితే ఇవి ఉంటాయి. ఇది దేని వల్ల వస్తుంది అంటే నార్మల్ గా కాళ్ళలో మెయిన్ నరం ఉంటుంది. దాని నుంచి డైరెక్ట్ హార్ట్ కి అనేది బ్లడ్ సప్లై అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే వారికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పక్క నరాల్లో ఉన్న వాల్స్ అన్ని డ్యామేజ్ అవ్వడం వల్ల గుండెకి వెళ్లాల్సిన రక్తం తిరిగి కాళ్ళలోకి వస్తుంది. కాళ్ళలోకి వచ్చి ఉండి ఉండి బయటికి నరాలు అనేవి ఉబ్బుగా కనిపిస్తాయి. ఆ రక్తం ఉండడం వల్ల అక్కడ అక్కడ ఉన్న రక్తం పగిలిపోయి అక్కడ బ్లడ్ లో ఉన్న ఐరన్ రిలీజ్ అయిపోయి కాళ్ళ రంగులు మారిపోవడము, వాపులు రావడము, సూదులతో పొడిచినట్టు ఉండడం, మొద్దు బారడం, నీరు పట్టేయడము, ఆ కాళ్ళు నడవడానికి రాకపోవడము, బాగా తీపులు పెట్టడం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కొంతమందికి స్పైడర్ వెయిన్స్ ఉంటాయి, వాటికి వేరే కాస్మెటిక్ ప్రొసీజర్ ఉంటుంది. వారికోస్ వెయిన్స్ ఒకవేళ మేజర్ గా ఉంటే ఒక లేజర్ సర్జరీ అనేది చేస్తాము. Because అది పాడైపోయిన వెయిన్ కాబట్టి ఆ వెయిన్ ని క్లోజ్ చేసి పక్క నరాల్లో ఉంచి బ్లడ్ వెళ్ళేటట్టు చేస్తాము.
దీనికి ముందుగా ఏమైనా రెమెడీ ఉంటుందండి? ట్యాబ్లెట్స్?
ముందుగా అంటే ప్రికాషన్ కింద ఎక్కువసేపు కూర్చోకుండా, ఎక్కువసేపు నుంచి, అంటే చాలా మంది ఇప్పుడు జాబ్స్ వల్ల ఎక్కువసేపు కూర్చోవడం, ఎక్కువసేపు నించోవడం అలా చేస్తున్నారు కదా. కొంచెం ఫిజికల్ గా యాక్టివ్ గా ఉండాలి. లేకపోతే ఆ బరువు పడి పడి కాళ్ళలో ఉన్న నరాలలో ఉన్న వాల్స్ అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి.
దీనికి ఫుడ్ ఏమైనా డైట్?
ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు, ఏదైనా తినొచ్చు. దీనికి ఏమి ఫుడ్ రెస్ట్రిక్షన్స్ లేవు.